Hello everyone, this is Akhila and welcome back to our channel Adhire Akhila. ఏంటి నిండా ముసుగు కప్పుకొని బయటకు ఎక్కడో కూర్చున్నాను అని అనుకుంటున్నారా? అవునండి, మేమైతే రైల్వే స్టేషన్లో ఉన్నామన్నమాట. ప్రెజెంట్ మేము మా ఊరికి వెళ్ళిపోతున్నాము. ఇంకా బాబా అయితే ఇక్కడ మంచిగా పడుకున్నాడు. మమ్మల్ని ఫుల్గా సతాయించి ఇంకా కొద్దిసేపు ఎత్తుకోగానే పడుకున్నాడు అనమాట. మేమైతే ఇక్కడ ట్రైన్ కోసం వెయిటింగ్. ఇప్పుడు వచ్చేసి టైం ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. ఎగ్జాక్ట్గా వన్ ఓ క్లాక్కి ట్రైన్ అనమాట. ఇంకా మేమైతే వేరే ఒకటి చిన్న క్యాబ్ బుక్ చేసుకొని మేమైతే ఇంకా రైల్వే స్టేషన్ వరకు వచ్చేసాము. ఇంకా మా వాడైతే ఆ బ్యాగ్ని పట్టుకొని వదలనే వదలట్లేదు. మా ఆయన తీసుకొని వస్తుంటే దాన్ని పట్టుకోవడము, దాన్ని లాగడము, లేకపోతే నేను లాక్కొని వెళ్ళిపోతాను అని చెప్పి చాలా అల్లరి చేసి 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 ఇంకా కొద్దిసేపు ఏడ్చి ఇంకా ఎత్తుకున్న తర్వాత పడుకున్నాడు అనమాట. ఇక్కడ బేబీని అయితే మమ్మీ ఎత్తుకొని కూర్చుంది. చూడండి, మొత్తం అంతా ఖాళీగా ఉందన్నమాట రైల్వే స్టేషన్ అంతా. ఇక్కడ పెద్ద రైల్వే స్టేషన్ అయితే ఏం కాదు, చాలా చిన్నది. ఒక టూ త్రీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి అంతే, పెద్దదైతే కాదు. అండ్ అస్సలు నీట్గా లేదు. అసలు నేను ఇట్లాంటి రైల్వే స్టేషన్ని ఎక్కడా చూడలేదు. మన దగ్గర కానీ ఇంకా రాజస్థాన్లో కానీ చాలా నీట్గా ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం చాలా చెత్తగా ఉందన్నమాట. అసలు మెయింటెనెన్సే లేదు అంతా. అసలు ఒక్క పది నిమిషాలు నేను ఒక దగ్గర కూర్చోలేకపోయినా అనమాట. ఓకే, అటు వెళ్ళడము ఇటు వెళ్ళడము, అక్కడ వెళ్ళి కూర్చోడము ఇక్కడ వెళ్ళి కూర్చోడము, ఇట్లాగే చేసుకున్నాము. And finally after a long wait train అయితే వచ్చేసింది అనమాట. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. నాకు ఇప్పుడే డెలివరీ అయింది కాబట్టి ఎక్కువగా లగేజ్ కూడా ఏమీ తీసుకెళ్ళట్లేదు. జస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ పిల్లలకు కావాల్సినవి అండ్ నాకు కావాల్సినవి, ఇంకా అవి లేకపోతే ఇంకా పని జరగదు అనేవి మాత్రమే తీసుకెళ్ళాను అనమాట. ఇంకా మా ఆయన బాబుని కోసేపు నడిపిస్తూ కోసేపు ఎత్తుకుంటూ ఇంకోసేపు చూడండి ఎత్తుకొని మరీ బ్యాగ్స్ తెస్తున్నాడు అనమాట. బాబు పడుకున్నాడు అని చెప్పేసి మా అమ్మ ఏమో బేబీని ఎత్తుకుంది కదా. ఇంకా నేనైతే అసలు ఏమీ పట్టుకోలేదు. ఓన్లీ నాకు హ్యాండ్ బ్యాగ్ మాత్రమే ఇచ్చారనమాట, అది మాత్రమే వేసుకున్నాను. అందులో ఒక two three diapers and wipes ఇట్లాంటివి మెయిన్ ఇంపార్టెంట్ పాపకు అవసరమైనవి మాత్రమే ఆ బ్యాగ్లో ఉంచుకున్నాము. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇంకా నైట్ వన్ ఓ క్లాక్ అవుతుంది కదా, ఇంకా అందరూ పడుకున్నారు. మొత్తం లైట్స్ అయితే ఆఫ్ చేసేసి ఉన్నాయన్నమాట. ఇంకా మా ఆయన బాబుని తీసుకొని లోపలికి వెళ్ళిపోయాడు అండ్ మమ్మీ కూడా లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ నన్ను బ్యాగ్ ఉంది కదా, సో ఇక్కడ ఉండమని చెప్పారు. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. మేమైతే ఇంకా లాస్ట్ మూమెంట్లో ట్రైన్ బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజు వన్ ఓ క్లాక్కి నైట్ ట్రైన్ అంటే ఇంకా ఆ టూ ఓ క్లాక్ అట్లా డిసైడ్ అయ్యి ఇంకా చేసుకున్నాము. మాకైతే డబల్ త్రిబుల్ పడింది టికెట్ ప్రైస్. అసలు వచ్చే ప్లానే లేదు, కానీ సడన్గా అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకా ట్రైన్లోకి ఎక్కగానే బాబు అయితే లేచి కూర్చున్నాడు అనమాట. చూడండి ఎట్లా కూర్చున్నాడో. మనకి ఎంట్రీ వే ఉంటుంది కదా, సో ఆ ఎంట్రీ వే పక్కకే మా సీట్స్ అనమాట. ఇటు సైడ్ అవుపర్ ఒకటి అండ్ ఇటు ఆపోజిట్లో కిందిది అండ్ మిడిల్ది త్రీ సీట్స్ మాకు వచ్చాయి. ఇంకా ఈ ట్రైన్లో అయితే మా మమ్మీ నాకు ఎన్నిసార్లు టీ అంటే అన్నిసార్లు టీ తాగిపించింది.
ఎందుకంటే వామ్గా ఉండాలి, వెచ్చగా ఉండాలి అని చెప్పేసి. ఇంకా వచ్చే ముందే మేమైతే ఇట్లా కాటన్లో వెల్లుల్లి హాఫ్గా చేసి కొంచెం ఇట్లా దంచి కాటన్లో పెట్టి ఇచ్చిందనమాట. నేనైతే చెవిలో పెట్టుకున్నాను అవి. ఆ కాటన్ ఒక వన్ డేలో కొంచెం సేపు మాత్రమే ఉంచుకుంటానండి, మిగతా టైంలో మొత్తం నార్మల్ కాటనే పెట్టుకుంటాను. ఎందుకంటే చాలా హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది అది, సో మంచిది అని చెప్పేసి ఆ అట్లా కాటన్ ఇచ్చింది. సో అది పెట్టుకున్నాను అనమాట ఇప్పుడు ప్రజెంట్. ఇంకా నా తల మీద నుంచి స్కార్ఫ్ ఊడిపోయిన ప్రతిసారి మమ్మీ పైకేసుకో, తల పైకేసుకో, అట్లా మంచిది కాదు, మనం బయట తిరుగుతున్నాము, కాటన్ పెట్టుకో, కవర్ చేసుకో అని చెప్తూనే ఉందన్నమాట. ఆ రోజు మొత్తం నాకైతే ఇదే భజన.
మేమైతే
ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చామన్నమాట. చపాతీ అండ్ ఎగ్ కర్రీ అయితే చేసుకొని వచ్చాము నైటే, మధ్యాహ్నం వరకే కాబట్టి ఎగ్ అయితే అందులో ఆనియన్ వేయకుండా చేసిందనమాట అమ్మ. ఇంకా అప్పటిదప్పుడు నైట్ ఇంకా అన్నీ సర్దుకొని మేము మంచిగా ఏదైనా ప్లానింగ్తో వస్తే మాత్రం మంచిగా ఏదైనా చపాతీ పులిహోర అట్లా రకరకాలుగా చేసుకొని రావచ్చు. కానీ ఇప్పుడు వితౌట్ ప్లానింగ్ కాబట్టి అన్నం అయితే ఖరాబ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మంచిగా నాకు నెయ్యి వేసి కాల్చి చపాతీలు అయితే తెచ్చిందనమాట మమ్మీ. సో అదే తినేసాము, బయట ఫుడ్ ఏమీ తీసుకోలేదు. ఇంకా మధ్యాహ్నం కూడా నాకు బయట ఫుడ్ ఏమీ తినాలనిపించలేదు. ఒక టూ త్రీ చపాతీస్ మిగిలితే ఇంకా అదే తినేసాను అనమాట. ఇంకా ఎప్పుడో దిగాము, టూ థర్టీకి అట్లా దిగాల్సింది, త్రీ త్రీ థర్టీ అయితే అయిపోయిందనమాట. ఇంకా సికింద్రాబాద్లో అయితే దిగాము. ముందు ఫిఫ్టీన్ డేస్ ముందు టికెట్ బుక్ చేసుకుంటే మనకైతే ఆ వరంగల్లో కానీ కాజీపేటలో కానీ టికెట్స్ దొరికేవి, అక్కడి వరకు వీక్లీ వన్స్ ఉంటుంది. కానీ ఇప్పుడు సడన్గా కాబట్టి ఇంకా మధ్యలో సికింద్రాబాద్లో దిగాల్సి వచ్చింది. ఇంకా అంత దూరం నుంచి నాకైతే కార్ పడదు, వామిటింగ్ వచ్చేస్తుంది. అందుకనే మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ కాజీపేటకి ఇంకొక ట్రైన్ బుక్ చేసుకున్నాము. సో దానికోసమే వెయిటింగ్ అనమాట. ఈ ట్రైన్ కూడా ఒక half an hour forty five minutes late ఉంది. ఇంకా మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. వెయిటింగ్ పెద్ద ప్రాబ్లం లేదు, కానీ బాబు చూడండి ఇట్లా చేస్తాడనమాట. ఈయనేమో అసలు ఎప్పుడు వస్తుంది, ఏ ఎక్కడికి వస్తుంది, అక్కడ సరిగ్గా లేవన్నమాట, అవి సరిగ్గా డిస్ప్లే అవ్వట్లేదు కోచెస్ అవన్నీ. అందుకనేసి ఇంకా కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఆ వెళ్ళిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే బాబు ఎంత సతాయించాడో. నన్నేమో మా మమ్మీ అటు వెళ్ళకు ఇటు వెళ్ళకు ఒక్కటే దగ్గర కూర్చో అని చెప్తుంది. ఇంకా పాపను ఎత్తుకొని మమ్మీ అన్నీ చూసుకుందనమాట. ఇంకా చూడండి ఇక్కడైతే మన ట్రైన్ కూడా వచ్చేసింది. మా నా లక్ ఏంటంటే అసలు ట్రైన్లో ఎక్కువగా ఎవ్వరూ లేరు, మొత్తం పడుకునే వచ్చామన్నమాట కాజీపేట వరకు. ఇంకా కూర్చోవడం అయితే నా వల్ల కాదు. సపరేట్ సీటు బుక్ చేసుకున్నా కానీ మనకి వన్ సీటే ఉంటుంది కదా, స్లీపర్ బెడ్స్ అయితే కాదు, కూర్చొనే వెళ్ళాలి. నాకైతే ఏ ఇబ్బంది లేకుండా కాజీపేట వరకు అయితే మేము హ్యాపీగా వచ్చాము. ఇక్కడ చూడండి మమ్మీ అయితే ఆ పాపకి ఆ డ్రాప్స్ అయితే వేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ అయితే వేయలేదు, సో ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి ఇప్పుడైతే వేస్తున్నాము. బాబు అయితే ఇంకా పాప చుట్టే తిరుగుతున్నాడు, బేబీ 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 అంటూ. ఇంకా వీటన్నీ ఇక్కడ ఇందులో మాత్రం డోర్స్ ఓపెన్ అయ్యే ఉంటాయి కదా, మా బాబేమో పోతే అటు వెళ్తున్నాడు, వస్తే ఇటు వెళ్తున్నాడు. ఇంకా అక్కడ వాళ్ళు అక్కడ కార్నర్లో కూర్చుంటారు కదా, వాళ్ళేమో బెదిరిస్తున్నారు అనమాట, ఏ వెళ్ళు వెళ్ళు ఇటు వద్దు, ఇటు డోర్ ఓపెన్ చేసి ఉంది అనేసి. మనోళ్ళు చిన్నపిల్లలు ఏంటి అని అంటే మనం చెప్పిన మాట అస్సలు వినరు, బయట వాళ్ళు చెప్తేనే వింటారు, వాళ్ళ మాటకే కొంచెం భయపడతారనమాట.
సో అందుకనేసి వాళ్ళు చెప్తే ఇంకా సైలెంట్ అయిపోయాడు. ఇంకా మేమైతే ఫైనల్గా ఇల్లు అయితే చేరుకున్నాము హ్యాపీగా. నైట్ వచ్చేసరికి టెన్ ఓ క్లాక్ అట్లా అయింది. కొంచెం ఇల్లు కొంచెం బాగాలేకపోతే అమ్మ అయితే మంచిగా ఊడ్చేసింది, బెడ్షీట్ మార్చింది, మొత్తం అంతా దులిపేసింది మేమున్న బెడ్రూమ్ వరకు అయితే. ఇంకా పాప నేను అమ్మ అయితే పడుకున్నాము. ఇంకా మార్నింగే మేము లేవకముందే ఫైవ్ థర్టీకో సిక్స్కో లేచేసి ఇంకా ఇల్లు మొత్తం మంచిగా మళ్ళీ ఒకసారి ఊడ్చేసి తూడ్చేసింది అనమాట. ఇంకా బియ్యం అమ్మ వచ్చే ముందు బియ్యం కూడా కంప్లీట్గా అయిపోతే మళ్ళీ తెప్పించింది. నేను దాన్ని ట్రై చేశాను కానీ నాకు అది ఓపెన్ చేయడానికి రాలేదన్నమాట. సో మళ్ళీ మమ్మీ ట్రై చేస్తుంది, మమ్మీ అయితే ఓపెన్ చేస్తుంది అనమాట బియ్యం బస్తాని. ఇంకా వచ్చి వన్ మంత్ ఉండాల్సి వస్తుంది. మళ్ళీ ఇక్కడ మేము కొత్తగా ఈ పైన స్లాబ్ వేసుకున్నాం అనమాట. మీకు నా పాత వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది అప్పటి ఇల్లుకి ఇప్పటి ఇల్లుకి డిఫరెన్స్ ఏంటో. అప్పుడు రేకులు ఉండే కదా, సో ఇప్పుడైతే పైన ఇట్లా ఫ్లోరింగ్ మొత్తం చేపించుకున్నాం అనమాట మంచిగా. ఇదేమో మేము వచ్చిన నెక్స్ట్ డే నైట్కి బీరకాయ కర్రీ చేస్తుంది అనమాట. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత బీరకాయ కర్రీ తింటే మంచిది, దొండకాయ ఫ్రై కానీ, సో కొన్ని కర్రీస్ ఉంటాయి కదా పాలకూర ఇట్లాంటివి తింటే మనకి మిల్క్ ప్రొడ్యూస్ అవుతాయి కదా, సో అట్లాంటి కర్రీస్ బాగా చేస్తారు కదా పత్తెం కూరలు. సో అది చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళకి వేరే కర్రీ, నాకు వేరే కర్రీ, అట్లా ఎప్పుడు ఇంకా ఈ టెన్ ట్వంటీ డేస్ నుంచి అట్లాగే జరుగుతుంది, సపరేట్ సపరేట్ కర్రీస్. ఇక్కడైతే అన్నం కూడా మంచిగా వేడైపోతుంది, ఇంకా పక్కనేమో బీరకాయ కర్రీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. మేమైతే మంచిగా ఫుల్గా ఇంకా డిన్నర్ అయితే చేసేసాము. ఎందుకంటే నిన్న మొత్తం ట్రైన్లో ఇంకా మార్నింగ్ నేనైతే లేచే వరకు ఎయిట్ థర్టీ నైన్ అట్లా అయింది. జస్ట్ పాలు మాత్రమే తాగాను. ఇంకా మధ్యాహ్నం కూడా ఏదో అట్లా పై పైన తినేసాను అనమాట, ఎగ్ కర్రీ చేసేస్తే. ఇంకా కాకపోతే ఇంకా మొత్తం మంచిగా నేను సెట్ అయింది, కోలుకుంది మాత్రం ఇంకా నైటే. ఎందుకంటే జర్నీ చేసి వస్తే నాకైతే ఇంకా తల పట్టేస్తుంది అనమాట. ఇంకా నైటే మంచిగా డిన్నర్ చేసేసి అయితే హ్యాపీగా పడుకున్నాం అనమాట. ఇంకా అమ్మ ఒక్కతే ఇల్లు మొత్తం సెట్ చేసుకొని మొత్తం క్లీన్ చేసేవరకు చాలా టైం అయితే పట్టేసింది అనమాట. ఇంకా కిచెన్ అయితే ఎక్కడిదక్కడే ఉంది. సో ఇంతే అండి ఈరోజుకి నా ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel.